యూట్యూబ్ Rama Rajyam ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం సోనూ సూద్ వారెవా ఆంధ్రప్రదేశ్ సపోర్ట్ సూపర్ అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో నలుగురికి పంపిస్తే 10 నుంచి 20 మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. ఎంతో మంది మనుషులు ఉంటారు, మానవ జీవితంలో గడుపుతూ ఉంటారు. కొందరు స్వార్థపరులు ఉంటారు, మరికొంతమంది ధనాశ పరులు ఉంటారు, మరికొంతమంది సేవాగుణం అలవాటు పడి ఉంటారు. రకరకాలైన మనుషులు సమాజంలో జీవిస్తూ ఉంటారు. అయితే ఎవరికో ఆధ్యాత్మికత అనేది అలవడుతుంది, ఎవరికో దానగుణం అనేది అలవడుతుంది, ఎవరికో సేవాగుణం అనేది అలవడుతుంది. అది కొద్ది మంది మాత్రమే. ఆ కొద్ది మందిలో ముఖ్యంగా ఇటీవల కాలంలో మన ఆంధ్రప్రదేశ్ విషయానికి వద్దాం. ఆంధ్రప్రదేశ్లో ఎంతో మంది సినీ నటులు పుట్టి ఉంటారు, ఎంతో మంది సినీ నటులు వారు మహోన్నత స్థానాలకు ఎదిగి ఉంటారు, కోటాను కోట్లు సంపాదించి ఉంటారు. వారి కుటుంబం వారి స్థితిగతులు హ్యాపీగా ఉండడానికే ఎక్కువ మంది గడుపుతూ ఉంటారు. కానీ కొద్ది మంది మాత్రమే సేవాగుణంతో ముందుకు నడుస్తూ ఉంటారు. అయితే మన రాష్ట్రం కాకుండా ఇతర రాష్ట్రాలు, ఆ రాష్ట్రానికి చెందిన ఒక సినీ నటుడు ఎవరు అంటే సోనూ సూద్. సోనూ సూద్ మంచి మంచి సినిమాలు తీశాడు. ఆయన ఎంతో అంతో ఎంతో ఆదాయాలు చేకూర్చుకున్నాడు. ఉన్న ఆదాయంతో సేవాగుణాన్ని అలవర్చుకున్నాడు. అనేక రకాలైన సేవా కార్యక్రమాలను ఆయన చేస్తూ ఉన్నాడు. అందులో భాగంగా ఆంధ్రప్రదేశ్కి సంబంధించి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సోనూ సూద్కు ఏదో ఒకటి సహాయ సహకారాలు అందించాలి అని ఆలోచన వచ్చిందో ఏమో, ఆయన సహాయార్థం 4 అంబులెన్సులను ఆంధ్రప్రదేశ్కు ఇచ్చినట్లు నాకు అందిన సమాచారం, ఫోటోలు, ఆ తర్వాత వార్త విషయాన్ని నా దృష్టికి తెచ్చారు మన మీడియా సోదరులు. అది ఎప్పుడు జరిగిందో ఎక్కడ జరిగిందో తెలియదు, కానీ నా దృష్టికి వచ్చింది. అయితే నా దృష్టికి రావడంతో ఇది మంచి కథనమే కదా అని నా Rama Rajyam ఛానల్ నందు సోనూ సూద్ గురించి చెప్పదలిచా. 4 అంబులెన్సులు మన రాష్ట్రం అనేది ఎందుకు ఏ విధంగా ఉందో అందరికీ తెలిసిన అంశమే. అప్పుల్లో కూరుకుపోయింది, అనాథ మాదిరి మన ఆంధ్ర రాష్ట్రం ఉంది. దీనికి ప్రాణాపాయ స్థితిలో ఉన్న ఆంధ్ర రాష్ట్రానికి అంతో ఎంతో మెడిసిన్ ఏర్పాటు చేయాలి. అంతో ఎంతో ఆరోగ్యకరమైన వాతావరణాన్ని ఆంధ్ర రాష్ట్రానికి ఏర్పాటు చేయాలి. ఆ విధమైన పరిస్థితులు కొనసాగాలి అంటే, మన ఆర్థిక స్థితిగతులు బాగుపడాలి అంటే పెట్టుబడిదారులు రావాలి, చాలా మంది సహాయ సహకారాలు అందించాలి, చాలా మంది సేవాగుణంతో మన ఆంధ్ర రాష్ట్రానికి రావాలి. అటువంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్కు ఉంది కనుక రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కృషి చేస్తున్నాడు కనుక ఆయనకు ఏదో ఒక సహాయం చేయాలనే ఉద్దేశం సోనూ సూద్కు వచ్చినట్లు ఉంది. అందులో భాగంగా 4 అంబులెన్స్లను ఇచ్చాడు. వైద్య సౌకర్యాల కోసం సుదూర ప్రాంతాల్లో ఉన్న వాటిని, అటు తర్వాత గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న వాటిని వాటికి ఉపయోగించుకునే దానికి ఈ 4 అంబులెన్స్లను బహుమతిగా సోనూ సూద్ తన ట్రస్ట్ తరపున అందజేశారు అనేది నాకు అందిన సమాచారం. ఈ విధమైన ఆర్థిక శ్రేయస్సుకు అటు తర్వాత సేవా గుణానికి నాంది పలికినటువంటి సోనూ సూద్ దృష్టిలో మనం కూడా ఎంతో మంది, ఎంతో కొంతమంది ధనవంతులు ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ సహాయ సహకారాలు అందిస్తే డబ్బులు ఉన్న ధనికులు, కోటేశ్వరులు, సేవాగుణం కలవారు ఆంధ్రప్రదేశ్ కు సోనూ సూద్ మాదిరి సహాయ సహకారాలు అందిస్తే ఆంధ్రప్రదేశ్ ఇంకా ఎంతో ముందుకు పోయే అవకాశాలు మెండుగా ఉంటాయి అన్నదే నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. నమస్తే.